Audio Jungle.
తెలుసు సీను వాళ్ళంతా బాబాలంతా మా నరేవాడేనండి.
రండి మీరు కూడా.
బాబాయ్
రండి మీరు కూడా.
చిన్నప్పుడు
చూస్తే మాకు హ్యాపీగా ఉంది. వచ్చిన తర్వాత రిలాక్స్ అవుతారు కానీ అక్కడ ఉన్నంతసేపు ఎంత టైట్ ఉంటుందో, ఎంత
ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు మాత్రం మా మీద దాడి జరిగింది కదా.
సార్ ఒకసారి ఇటు చూడండి. దాడి జరిగింది. అది అదొక
అంటే అది కాదు, ఇండియన్స్ అనగానే ఆపారంటగా కొంతమందిని. ఇండియన్స్ అనగానే వెనక్కి వెళ్ళారంటే ఏమనుకుంటారు?
అట్లా దోసుకెళ్తున్నారు వాళ్ళు. అట్లా చేయటం కాదు, బస్సులో చొరబడి అన్ని అన్నట్టు లాక్కెళ్తున్నారు. అది
అక్కడ ఆతకాయలు ఉంటారు కదండి.
ఏం భయపడ్డారు బాగా, మామూలుగా.
అందిన అందినట్టు లాక్కెళ్ళారు. మా డ్రైవర్ చేసినట్టు తీరా తలుపు తీరా తలుపు దిగిపోయేది అంటే అంటే మాట్లాడారుగా మాతో, మాతో స్పాట్లో మాట్లాడారు కదా.
రాజుగారు కొంచెం ఇటు జరగండి. మీరు ఇటు కొంచెం ఇటు జరగండి. ఒక ఫోటో తీద్దాం. వెళ్తాడే.
మంగళగిరి నుంచి సెప్టెంబర్ 1 తారీఖు సాయంత్రం 12 గంటలకు విజయవాడ గంగా కావేరి ఎక్స్ప్రెస్ వెళ్ళాము. మాతో పాటు రాజంపేట, కడప, తిరుపతి నుంచి 40 మంది వచ్చారు సభ్యులు. మేము కూడా ఇక్కడ 8 మంది యాడ్ అయిపోయి మొత్తం వెళ్ళి త్రివేణి సంగమం అక్కడ దిగాం. మొత్తం దిగి అక్కడ త్రివేణి సంగమంలో స్నానాలు చేసేసుకొని మళ్ళీ బయలుదేరి గోరఖ్పూర్ మీదగా అక్కడ బయలుదేరాం అనమాట. లుంబిని చూసుకుని, లుంబిని చూసిన తర్వాత కత్రా అని ఉంటుంది, కత్రా అక్కడ స్టే చేసాం. ఆ కట్రాల మాణికాంబదేవి అని టెంపుల్ ఉంటుంది, రోప్ మీద వెళ్ళి ఆ టెంపుల్ చూసుకున్న తర్వాత ఇక ముక్తినాథ్కి బయలుదేరాం. ఇక అక్కడి నుంచి ముక్తినాథ్ చూసుకుని, ముక్తినాథ్ 2 రోజుల ప్రయాణం అనుకుంటే ఒక రోజులో అయిపోయింది అక్కడ. ఆ రోజు దర్శనం అవటం వలన మేము రిటర్న్ వచ్చేసాం. రిటర్న్ కాఠ్మాండు వచ్చేసాం. ఇక కాఠ్మాండులో పశుపతినాథ్ దేవాలయము, శక్తిపీఠం ఆ రెండు చూసుకున్న తర్వాత రూమ్కి వచ్చాం. రూమ్కి వచ్చి మధ్యాహ్నం నుంచి జలనారాయణ టెంపుల్ అనుకుంటాం, అక్కడికి వెళ్దాం అనుకున్న తర్వాత ఊళ్ళో అల్లలు జరుగుతున్నాయి వద్దని చెప్పి ఇక ఆగిపోయాం. ఆగిపోయి రాత్రి 10:30 కానీ చల్లబడుద్దేమో అని చెప్పి మాతో పాటు ఉన్న 3-4 బస్సులు మొత్తం కలిసి బయలుదేరాం. బయలుదేరిన కొద్దిగా దూరం అర కిలోమీటర్ వెళ్ళగానే ఒక సెంటర్ ఉంది. ఆ సెంటర్లో వాళ్ళు అటాక్ ఇచ్చారు. ఆ మాకన్నా ముందెళ్ళిన మాటకి అటాక్ ఇచ్చిన తర్వాత వాళ్ళు తిప్పుకొస్తున్నారు. మేము అక్కడ ఇరుక్కున్నాం. ఇరుక్కునే దానికి మీద పడి గేటు తీయమన్నారు. గేటు తీయలేదు కండక్టర్. తీయపోయేదానికి ఈయన రాళ్లతో విపరీతమైన దాడి చేశారు. దాడి చేసి లెఫ్ట్ సైడ్ అద్దాలు మొత్తం పగిలిపోయినాయి. భయభ్రాంతులతో ప్రాణాలు చేతిలో పెట్టుకుని అంత తలకాయలు ఉంచేసుకున్నారు. ఉంచుకున్న తర్వాత ఈ డ్రైవర్ ఏమంటే లాగిచ్చేసాడు. ఇక ఆపకుండా లాగిచ్చేసి రూమ్ కాడికి వెళ్ళిపోయాం. రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ లోపు మమ్మల్ని తీసుకున్న అతను వాళ్ళకి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే తలుపులు తీసించాడు. లోపల జ్వరపడ్డాం, షట్టర్లు వేసేసి మొత్తం లైట్లన్నీ ఆర్పేసారు.
వాళ్ళు
లైట్లు అన్నీ ఆర్పేసాడు. ఇక ఏం లేనట్టుగా ఇక ఆర్పేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి చూసి వెళ్ళిపోయారు. ఇక లైట్లు ఆర్పేసేసిన తర్వాత లోపల ఉన్నాం. లోపల ఉన్న తర్వాత రేత్రి కదా, ఇక ఇంటికి చేస్తే వాళ్ళు ఏమైనా అనుకుంటారో గోలగా ఉంటుంది అని చెప్పి తెల్లారి పొద్దున 6-7 ఇక చూసుకొని మేమంతా కూర్చొని అరే ఇట్లా కాదురా, మనం చెప్పాల్సింది మన వాళ్ళకి చెప్పకపోతే ఎట్లా కుదురుద్ది అని చెప్పి ఇక అనుకున్న తర్వాత సరే మనం ముందు మన సీన్కి ఫోన్ చేయండి, శిలపల్లి సీన్కి ఫోన్ చేయండి, ఏం మాట్లాడదాని శిలపల్లి సీన్కి ఫోన్ చేశాం. ఫోన్ చేసిన తర్వాత ఎమ్మట అరగంటలో మన ఆఫీస్కి వచ్చేసాడు, లోకేష్ ఆఫీస్కి వచ్చేసేసి
లోకేష్ గారు మాట్లాడారు.
లోకేష్ గారు,
ఆయనతో లింక్ అప్ ఇచ్చేసాడు. ఇక మాతో డైరెక్ట్గా టెలికాన్ఫరెన్స్ పెట్టారు, మాట్లాడిన తర్వాత మీరు బయటికి రావద్దు, ఇక లోపలే ఉండండి, లోపల ఉంటే బాగుంటుందని చెప్పి బయట రాకుండా మీకు కావాల్సిన సపర్యాలను మేము చూసుకుంటామని చెప్పాడు. అటా 2 రోజులు లోపల కూర్చున్న తర్వాత నిన్న పొద్దున 8 గంటలకి విమానాశ్రయానికి వచ్చాము. నిన్న పొద్దున విమానాలు వదిలారు. దాంతో కొద్దిగా వాతావరణం కొద్దిగా చల్లబడింది. మేము కారులను బస్సు తీసుకొని విమానాశ్రయానికి వెళ్ళిపోయి ఈయన ఇమిగ్రేషన్ అది చూసుకున్న తర్వాత బయలుదేరి ఈయన వచ్చాం.
లోకేష్ గారు
పట్టుకో పట్టుకో.
4:30కి ఫ్లైట్ వచ్చింది. ఫ్లైట్ అందరం ఎక్కాము. ఎక్కి ఈయన 6:30కి విశాఖపట్నం రాగానే మన వాళ్ళందరూ స్వాగతం అది పలికి మొత్తం అందరూ ఉండారు. ఇక మన అధ్యక్షుడు అందరూ ఉండారు, ఇక మంత్రి గారు అందరూ ఉండారు. ఇక
మంత్రి
పల్లా శ్రీనివాస్
మొత్తం 7 మంది 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు.
మొత్తం ఉన్నారు.
ఉండి ఈయన మాకు వెహికల్ ఏర్పాటు అన్ని ప్రాంతాలకు ఏర్పాటు చేశారు. అక్కడ విజయనగరం వాళ్ళు, శ్రీకాకుళం వాళ్ళు అందరూ ఉన్నారు, అందరికీ ఏర్పాటు చేశారు. చేసిన దాని మీద మాకు మంగళగిరి డోర్ టు డోర్ దించుకుంటూ వెళ్ళిపోయారు. ఇక అది దీనికి ఏం చెబుతున్నామంటే మేము ప్రభుత్వానికి గాను ముఖ్యంగా మన లోకేష్కి తీవ్రమైన ధన్యవాదాలు చెబుతున్నాం, తీవ్రమైన ధన్యవాదాలు చెబుతున్నాం.
మా లోకేష్ గారికి ధన్యవాదాలు.
అదే అదే అది 100% అది అదే అది మాకు అందరిగా బాగా చేసినందుకు మేము సంతోషిస్తున్నాము.
అది మాకు రాజంపేట రాజుగారని ఉన్నారండి.
అది
ఆయన తీసుకెళ్లారు. తను కూడా చాలా బాగా చూసుకున్నారు. భోజనం కానీ మొత్తం తను బాగా చూసుకోబట్టి కూడా మేము బయటపడ్డాం.
ఎవరికి వాళ్ళందరూ తోడయ్యారు.
తోడయ్యారు.
తోడయ్యా మొత్తం.
భోజనం లేనిదే కూడా అక్కడ మనం ఉండలేము.
వాళ్ళు కూడా అంతా మన ఆంధ్ర వాళ్ళే కదా, ఇబ్బంది లేకుండా పోయింది. అది అది అది
అతనే తీసుకెళ్లారు రాజుగారు అన్న అతను బాగా చూసుకున్నారు. లోకేష్ గారు కూడా బాగా చూసుకున్నారు, పంపించారు.
రెండు మాట మాట్లాడాడు మాతో ఆ రోజు సాయంత్రం పొద్దున్న చీకటితో, మళ్ళీ సాయంత్రం కూడా మాట్లాడాడు. మాట్లాడి పొద్దున అయిపోతుందిలయ్యా మీరు లైన్ ఉండమని చెప్పాడు. అట్లానే జరిగిపోయింది మొత్తం అది.
చిల్లపల్లి శ్రీను గారు అందరూ హెల్ప్ చేశారండి. అందరికి thanks అండి. ఇంకా మాకు పిల్లల్ని చూసుకునే అదృష్టం ఉండి మేము బయటపడ్డామండి లోకేష్ గారి వల్ల. అది.
వారిని ఈ విధంగా ఇళ్ళకు రావటం, దానిలో ముఖ్య పాత్ర వహించినటువంటి మా నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రివర్యులు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందు ఆయన సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని కూడా మానుకొని ఇంతమంది మన భారతీయులు, అందులో ఆంధ్రులు ఇంతమంది కాఠ్మండ్లో ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో 18 గంటల పైన దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఎవరికాళ్ళకి ఫోన్ల ద్వారా మొబిలైజ్ చేసుకుంటూ వాళ్ళు ఇండియా వచ్చేవరకు ఎంతో కృషి చేసినటువంటి లోకేష్ బాబు గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారి విజన్ అందరికీ తెలుసు. ఆయన ఎలాంటి కార్యక్రమాల్లో భారతదేశంలోనే ముందుండే వ్యక్తుల్లో ఆయన ఒకడు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం వారికి, రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే దుర్గేష్ టూరిజం శాఖ ఆయనకి, అలాగే మన హోమ్ మినిస్టర్ అయినటువంటి అనిత గారికి మంగళగిరి తరఫున, మన ఆంధ్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
మంగళగిరి ప్రజానీకం తరఫున మొత్తం.
మంగళగిరి ప్రజానికం తరఫున. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళతో డైరెక్ట్గా పాలు పంచుకోవాలని వాళ్ళ ఇంటికి రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు చెప్పే అనుభవాలు ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఎంతో పిల్లల అదృష్టవంతులు.
అవునండి.
పిల్లల అదృష్టవంతుల వల్లనే వీళ్ళు వాళ్ళ ఇండియా రాగలిగారు. వాళ్ళకి ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దేవుడి దయ, పిల్లలు అదృష్టవంతులు. వీళ్ళు మా తమ్ముడు, మా బావగారు, మా పిల్లలు, మా ఆడపడుచు,
అందరూలే మన మంగళగిరి వాళ్ళు అందరూ శుభ్రంగా రావాలని
మన
మా
కోరుకున్నారు.
మన
వాళ్ళందరూ చూసుకున్నామండి.
మన లోకేష్ బాబు గారు ముందు ఎలక్షన్ ముందు మన మంగళగిరి మన లోకేష్ అనే ఆయన ఎంతో ఆ పేరు పొంది ఉన్నారు.
మాకు అదే ఆనందం.
తర్వాత గెలిచిన తర్వాత మన మంగళగిరి మన ఇల్లు అని అందరూ పిలువబడ్డ వ్యక్తి ఇప్పుడు మనందరి వాడు మన లోకేష్ అనే స్థాయికి ఎదిగాడు. అది మనకు చాలా ఆనందం. ఆయనకు ఎంతో భవిష్యత్తు ఉండాలని, భవిష్యత్తులో ఇంకా పెద్ద పదవులు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
దగ్గర నుంచి వెళ్ళిన ఈ 8 మంది సభ్యుల్ని ఈ కాఠ్మండు నేపాల్ యాత్రలో నిర్బంధంగా ఇరుక్కుపోయినప్పుడు మన మంగళగిరి ఎమ్మెల్యే గారు లోకేష్ గారు, అలాగనే మన చిల్లపల్లి శ్రీనివాస్ గారు పూనుకుని నిత్యం ఈ ఈ వీళ్ళని విడిపించి తీసుకొచ్చే బాధ్యత పూర్తిగా భుజానేసుకొని వీళ్ళకు తోడు మన ఆంధ్ర ప్రజానీకంలో వీళ్ళ తోడున్న 140 మందిని కూడా మొత్తం అందరిని తీసుకొచ్చినందుకు చాలా కృషి చేశారు. ముఖ్యంగా మంగళగిరితో పాటు వాళ్ళందరూ సేవ్ అయ్యారని మేము అనుకుంటున్నాం. మంగళగిరి వాళ్ళు ఉండబట్టి ఎక్కువ మంది వీళ్ళు కూడా అందరు కలిపి టోటల్గా బాధ్యత తీసుకొని ఆంధ్ర ప్రజానీకం తరపున వెళ్ళిన 142 మందిని లాక్కొచ్చి ఇక్కడికి ఎవరి ఇళ్ళకాళ్ళకి కార్లతో వాళ్ళ ఇంటికాడ దించి బాగా
అది ముఖ్యం. ఎవరి కూడా దించారు.
సుఖ సంతోషాలతో ఉండే విధంగా ప్రవర్తించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు.
ఓకే, చాలు.